ఎన్నో వీడియోస్ చేశాను హోపోనోపోనో మీద. ఇంకా చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్, అసలు ఎప్పుడు చేయాలి, ఎన్ని టైమ్స్ చేయాలి, ఎప్పుడు తెలుస్తుంది నాకు ఈ హోపోనోపోనో చేస్తే నాకు ప్రాబ్లం క్లియర్ అయింది అని ఇలా రకరకాలుగా నాకు క్వశ్చన్స్ అనేది చేస్తూ ఉన్నారండి. సో నాకు మీ పెయిన్ అనేది అర్థమైంది, అందుకోసమే ఈ రోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను హోపోనోపోనో ఎలా చేయాలి, ఎలా ఇంటెన్షన్ సెట్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లం ఎలా తగ్గిందని ఎలా తెలుస్తుంది, అసలు నేను ఎన్ని రోజులు కంటిన్యూ చేయాలి హోపోనోపోనో అని చాలా మంది అడుగుతున్నారు కదా. ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ వీడియో, ఈ టెక్నిక్ పేరు zero state Ho'oponopono. Yes, zero state Ho'oponopono very very powerful అండి. సో నన్ను అడిగితే మీరు Manifestation చేయనక్కరే లేదు, ఒక్క ఈ జీరో స్టేట్ హోపోనోపోనో చేస్తే చాలు. ఎటువంటి Manifestation టెక్నిక్స్ మనకు నిజంగా అవసరం పడదు. నేను ఇప్పటివరకే ఇదివరకే చాలా వీడియోస్లో హోపోనోపోనో గురించి చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ హోపోనోపోనో అంటే మేక్ థింగ్స్ కరెక్ట్, తప్పుని సరిదిద్దడం అనేదే హోపోనోపోనోకు పదానికి ఉన్న అర్థం అండి. సో మీరు ఏదైనా నెగటివ్ గురించి ఆలోచిస్తున్నా, మీకు ఏదైనా బాధ కలుగుతున్నా, కోపం వస్తున్నా, ఎవరైనా వ్యక్తిలో ఆ బిహేవియర్ నచ్చట్లేదు, పిల్లల విషయంలో అవ్వచ్చు, భార్య విషయంలో అవ్వచ్చు, హస్బెండ్ విషయంలో అవ్వచ్చు, మనకు వాళ్ళ ప్రవర్తన నచ్చట్లేదు, వాళ్ళ యొక్క డబ్బులు ఇచ్చే పద్ధతి కానీ, అంటే ఇంట్లో లేకపోయినా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చేయడం, ఇలా చాలా చాలా అన్నీ ఉంటాయి కదండి. ఇలా అన్నిటికీ కూడా మీరు హోపోనోపోనో అనేది చేసుకోవచ్చు. ఈ హోపోనోపోనో ఎన్నిసార్లు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ప్రశ్న చాలా మందికి. హోపోనోపోనో మీరు దేనికోసమైనా చేయొచ్చండి. హోపోనోపోనో ఓన్లీ నెగటివ్ థింగ్స్కైనా చేయాలి అనేది ఫస్ట్ ప్రశ్న. లేదు, ఓన్లీ నెగటివే కాదు, మీరు మామూలుగా ఇలా మీకు ఏమీ బాధ లేదు, ఏమీ ప్రశాంతంగా ఉన్నారు అనుకున్నా కూడా మీరు హోపోనోపోనో అనేది చేయొచ్చు. Ho'oponopono forgiveness prayer, karma cleansing prayer అని కూడా అంటారు. కాబట్టి హోపోనోపోనో ఓన్లీ నెగటివ్ థింగ్స్ కా లేదు, పాజిటివ్ థింగ్స్ కూడా చేయొచ్చు. ఎగ్జాంపుల్, నేను రేపు ఒక వెకేషన్ వెళ్తున్నాను, ఒక ట్రిప్ వెళ్తున్నాను, December time new year celebrations కోసం నేను ఎక్కడికో వెళ్తూ ఉన్నాను. ఇలా వెళ్తున్నప్పుడు నా ట్రిప్ అంతా కూడా చాలా హ్యాపీగా జరగాలి, నేను ట్రిప్లో మొత్తం ఎంజాయ్ చేయాలి, చలికి ఎక్కడా కూడా అంటే మనకి ఏది ఎటువంటి ఆబ్స్టకల్స్ ఉండకూడదు. అదేం నెగటివ్ కాదు కదండి, బట్ నేను వెళ్తుంది సంతోషం దానికి, దీనికి కూడా నేను హోపోనోపోనో చేయొచ్చా? చేయొచ్చు. నా జర్నీ అంతా కూడా హ్యాపీగా జరగాలి, నేను అక్కడ ప్రతిదీ కూడా ఎంజాయ్ చేయాలి, నేచర్తో బాగా కనెక్ట్ అవ్వాలి, I'm sorry, please forgive me, thank you, I love you. నా ట్రిప్ అద్భుతంగా జరిగినందుకు I'm sorry, please forgive me, thank you, I love you. నేను ప్రతి క్షణం ఎంజాయ్ చేయాలి, ప్రతి క్షణం లివ్ ఇన్ the మూమెంట్లో ఉంటూ యూనివర్స్కి మరింత దగ్గర అవ్వాలి. I'm sorry, please forgive me, thank you, I love you. నాకు ఆ ట్రిప్ ఎంతో మిరాక్యులస్గా ఎప్పుడు మర్చిపోలేనన్ని మెమొరీస్ని నేను క్రియేట్ చేసుకోవాలి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ విధంగా పాజిటివ్ దానికి కూడా మనం హోపోనోపోనో చేసుకోవచ్చు. మనం వెళ్ళే ప్రతి ప్లేస్లో మనకు వెదర్ అనుకూలంగా మారడము అన్నీ కూడా నిజంగా మనకు అనుకూలంగా మారుతాయి. ఎగ్జాక్ట్లీ నేను ఇప్పుడు నేను వెళ్ళే ట్రిప్ కోసం నేను చేస్తున్నానండి. నేను వెళ్ళే ట్రిప్లో ఎక్కువగా స్నో పడుతుందంట. నాకున్న హెల్త్ కండిషన్స్కి నాకు అంత చల్లటి ప్రాంతం సపోర్ట్ చేయదు. బట్ నేను యూనివర్స్ని నమ్ముతాను, లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్ముతాను కాబట్టి నా ప్రతి ఒక్క లా ఆఫ్ అట్రాక్షన్లో నేర్చుకున్న ప్రతిదీ కూడా నేను ఎనర్జీ పాజిటివ్కే ఇస్తాను. నాకు అవుతుందేమో ఇలా భయపడను. సో ఈ విధంగా నేను హోపోనోపోనో అనేది చేసుకుంటున్నాను. నా ట్రిప్ చాలా సక్సెస్ఫుల్గా జరగాలని పాజిటివ్గా. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, నెగిటివ్కే చేసుకోవాలా? లేదు, దేనికైనా చేసుకోవచ్చు. ఎనీథింగ్, అక్కడ ఏదైనా బ్లాక్ ఉన్నా ఆ బ్లాక్ క్లియర్ అయిపోతుంది హోపోనోపోనో చేయడం వల్ల. అక్కడ నెగిటివ్ ఎనర్జీ క్లియర్ అయిపోతుంది. సో మీరు పాజిటివ్కి చేయొచ్చు, నెగిటివ్కి చేయొచ్చు. నెగిటివ్ అంటే ఏంటి మేడం, ఏం చేయాలి? నెగిటివ్ అంటే మీరు ఒకవేళ చాలా షార్ట్ టెంపర్డ్ పర్సన్ అయితే మీకు అధికంగా కోపం వస్తుంది అంటే ఎస్, దానికి హోపోనోపోనో చేయొచ్చు. మీకు ఏదైనా విషయానికి, ఏదైనా సందర్భానికి, ఏదైనా గొడవ అయింది, ఇంట్లో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, మీ మేనేజర్కి మీకు ఇంట్లో మీ అత్త కోడళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, దానికి కూడా హోపోనోపోనో చేయొచ్చు. మనీ పరంగా మీరు చాలా డబ్బులు పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, హోపోనోపోనో చేయొచ్చు. ఈఎంఐస్, లోన్స్ కడుతూ ఉన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది, ఎక్కువ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, హోపోనోపోనో చేయొచ్చు. మనీని సేవ్ చేయలేకపోతున్నాను, హోపోనోపోనో చేయొచ్చు. లవ్ చేస్తున్నాను, ఆ అబ్బాయి నన్ను అర్థం చేసుకోవట్లేదు, అబ్బాయి నన్ను అర్థం చేసుకోవట్లేదు, అమ్మాయి నన్ను అర్థం చేసుకోవట్లేదు, లవ్ లో కూడా మీరు హోపోనోపోనో చేయొచ్చు. మేడం నేను లవ్ చేస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, దానికి కూడా మీరు హోపోనోపోనో చేయొచ్చు. మీ ఇంట్లో వాళ్ళే ఒప్పుకునేలాగా, వాళ్ళే ఉండి మీ దగ్గర మీకు పెళ్లి చేసేలాగా మీకు అవుతుంది ఒక్క హోపోనోపోనోతోనే. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నెగిటివిటీస్కి హోపోనోపోనో చేయొచ్చు. Ho'oponopono the best work చేసేది మూడు ఏరియాస్ అండి. అట్లానే వేరే దానికి పని చేయదా అంటే కాదండి, అన్నిటికీ పని చేస్తుంది. బట్ అత్యంత అద్భుతమైన results, positive results with in ఒక్క రోజులో మీకు ఇచ్చేది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి హెల్త్కి. మీకు ఎటువంటి headaches, stomach pain, tooth pains ఎలాంటివైనా, cancer అయినా కూడా మీరు హోపోనోపోనో చేసినట్టయితే the best results అనేది చూస్తారు. రెండవది వచ్చేసి రిలేషన్షిప్స్, మనకు ఎటువంటి రిలేషన్షిప్లో ఏదైనా పగ, కోపం, మిస్అండర్స్టాండింగ్, గ్రడ్జెస్ ఇవేవి ఉన్నా రిలేషన్షిప్స్లో మనకు చాలా పాజిటివ్ రిజల్ట్ హోపోనోపోనో ద్వారా వస్తుంది. Because it's a forgiveness prayer, క్షమాగుణం prayer. So next వచ్చేసి మూడవది మనీకి. హోపోనోపోనో మనీకి చాలా మిరాకిల్స్ అనేది చేస్తుంది. సో ఈ మూడు ఏరియాస్లో ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుందండి. అలానే మిగతా దానికి చేయొద్దా? చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. హోపోనోపోనో అనేది మన లైఫ్లో దేనికోసమైనా చేయొచ్చు. ఇది ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. Not only for negative, not only for positive, రెండిటికి కూడా చేయొచ్చు. పాజిటివ్ దగ్గర ఇంకేదైనా ఉన్నా కూడా అది కూడా మనకు లేకుండా క్లియర్ చేసి మనకి ఇంకా మోస్ట్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది పాజిటివ్ విషయంలో. నెగటివ్ విషయంలో మనకున్న బ్లాక్స్, మనకున్న కర్మ, పూర్వకాలం చేసుకున్న కర్మ, పూర్వజన్మలో చేసుకున్న కర్మ, బ్లాక్స్ అన్ని కూడా తొలగించే ప్రేయర్ ఒకానొక prayer Ho'oponopono. Very simple and easy prayer. ఇంకపోతే మనము జీరో స్టేట్ హోపోనోపోనో అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. సో ఎక్కువగా నన్ను అడిగే ప్రశ్న, ఇప్పుడు మీకు తెలుసు పాజిటివ్కే చేయాలా నెగిటివ్కే చేయాలా. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న, ఎన్నిసార్లు చెయ్యాలి, ఎన్ని రోజులు చెయ్యాలి అనేది నెక్స్ట్ ప్రశ్న. మీరు మీకు హెల్త్ బాగాలేదనుకోండి, మెడిసిన్ వేసుకుంటారు. ఎన్ని రోజులు వేసుకుంటారు? మీకు అది తగ్గేంత వరకు రోజు ఒక మెడిసిన్ అయితే వేసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జ్వరం వస్తుంది అనుకోండి, రెండు రోజులైనా మీ బాడీ వేడిగా ఉందనుకోండి, మీరు బాడీ వేడి తగ్గేంత వరకు మెడిసిన్ వేస్తారు కదా. సో ఎలా తెలిసింది మీరు ఎందుకు వేయట్లేదు మెడిసిన్? నాకేమి బాడీ వేడిగా లేదు, నేను యాక్టివ్గా ఉన్నాను, నేను నార్మల్ ఉన్నాను, అందుకు మానేశాను. ఎగ్జాక్ట్లీ జీరో స్టేట్ హోపోనోపోనో అంటే మీకు ఒక వ్యక్తితో గొడవ అయింది, విపరీతమైన గొడవ, మీరు చాలా గట్టిగా అసహించుకుంటున్నారు, వాళ్ళ మీద పీకల లోతు వరకు మీకు కోపం ఉంది. ఆ కోపము, ఆ గ్రడ్జు, ఆ ద్వేషము, మిస్అండర్స్టాండింగ్ జీరో అయ్యేంత వరకు హోపోనోపోనో అనేది రోజు చేయాలి. పలానా రోజులని నేను చెప్పలేను, ఎందుకంటే నాకు కొన్ని రోజుల్లో, ఒక వారం రోజుల్లోనే నేను ఆ మనిషిని క్షమించగలుగుతాను. కొంతమందికి సంవత్సరం పడుతుంది, కొంతమందికి మూడు నెలలు పడుతుంది. మీరు చేసే ఇంటెన్సిటీ ద్వారా మీ యొక్క నెగిటివిటీ అనేది తగ్గుతుంది. సో నేను ఈ రోజు చేశాను, ఒక మనిషి మీద నాకు కోపం ఉంది, ఈ రోజు చేశాను, మళ్ళా రేపు వారం చేశాను, అలాంటప్పుడు టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఒక ఒక ఇష్యూకే తీసుకోండి, ఒక వ్యక్తికే తీసుకోండి, ఒక ప్రాబ్లంకే తీసుకోండి. ఆ ప్రాబ్లము మీకు కళ్ళు మూసుకొని, ఇప్పుడు నేను ఒక మనిషిని తలుచుకోమన్నాను, లేదా మీ ప్రాబ్లమ్ని తలుచుకోమన్నాను, ఆ ప్రాబ్లం ఇప్పుడు డబ్బుల గురించే అనుకోండి, నేను అన్ని లోన్స్ కట్టాలి, ఈఎంఐస్ కట్టాలి, జీతం పెరగట్లేదు, ఇన్కమ్ పెరగట్లేదు, ఖర్చులేమో పెరుగుతున్నాయి, ఇది తలుచుకుంటే మీకు ఏదో తెలియని దడ, నిద్ర లేని రాత్రులు మీరు అనుభవిస్తూ ఉంటారు కదా. అలా ఉన్నప్పుడు మీకు తెలుస్తుంది ఆ బాధ ఎంత పడుతున్నారని మీరే జడ్జి చేయగలరు.
జీరో నుంచి పది వరకు రేటింగ్ వేసుకోండి ఇంకా కావాలి అంటే. అలా వేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత ఉంది ఇది, నాకు ఎనిమిదా తొమ్మిదా అంటే పది అంటే ఇంకా చాలా ఎక్కువగా మీరు భరించలేని అంత బాధ ఉన్నట్టు. అది చేసుకోండి. తర్వాత స్టార్ట్ చేయండి హోపోనోపోనో చేయడం. నాకు డబ్బుల గురించి ఇంటెన్షన్ సెట్ చేయడం ఎలా నేను చేసి చూపిస్తున్నా. సో డబ్బు గురించి అయినప్పుడు డబ్బు గురించి మనం ఇంటెన్షన్ ఇలా సెట్ చేయాలి. నేను చాలా అధికంగా డబ్బు గురించి బాధపడుతూ ఉన్నాను, నాకు అవ్వట్లేదు, నా నేను సేవ్ చేయలేకపోతున్నాను, అప్పులు తీర్చలేకపోతున్నాను, ఆ ప్రెషరు నా వల్ల కావట్లేదు, నేను నాకు కలుగుతున్న ప్రతి negative emotion, stress, pressure, tension, anxiety, భయము, నా కోపము అన్నీ కూడా ఈ క్షణం నుంచి నా మైండ్లో నుంచి నా మనసులో నుంచి తొలగించాలనుకుంటున్నాను. I release, I let go, I'm sorry, please forgive me, thank you, I love you అనేది మీరు చేస్తూనే ఉండాలి. ఎంతసేపు చేయాలి? కనీసం అంటే one nought eight times minimum చేయాలండి. ప్రతిరోజు హోపోనోపోనో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తే దాని యొక్క రిజల్ట్, దాని యొక్క ఎఫెక్ట్ మీకు కనిపిస్తుంది. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఈ రోజు చేశారు, ఒక వారం రోజులు చేయండి, లేదా మూడు రోజులు చేయండి. సో ఈ రోజు మీరు ఆ ప్రాబ్లం గురించి లెక్కించుకున్నప్పుడు తొమ్మిది అని మీరు వేసుకున్నారు. మూడు రోజుల తర్వాత హోపోనోపోనో చేసిన తర్వాత మళ్ళీ మీకు ఆ డబ్బు సమస్యలు, ఆ లోన్స్, ఈఎంఐస్ కట్టే వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు, మిమ్మల్ని మాటలు అనే వాళ్ళని అందరినీ గుర్తుకు తెచ్చుకోండి. గుర్తుకు తెచ్చుకున్నప్పుడు మీ మనసు ఇంకా అంతే అలజడిగా ఉందా, తగ్గిందా గమనించండి. తగ్గితే మరీ మంచిది, తగ్గలేదంటే మీరు ఇంకా ఎక్కువగా హోపోనోపోనో చేయాలి అని అర్థం. ఇంకా ఇంటెన్సిటీ పెంచాలి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పానని వన్ నాట్ ఎయిట్ టైమ్సే చదవాలా? లేదు, ఎక్కువ సార్లు కూడా హోపోనోపోనో చేయొచ్చు. మీ మనసు ఎట్లా అంటే తలుచుకున్నాక, ఆ ప్రాబ్లమ్ని తలుచుకున్నా కూడా మీకు ఏమీ భయం వేయట్లేదు, చాలా ప్రశాంతంగా ఉంటున్నారు, చాలా నిర్మలంగా ఉంటున్నారు, చాలా పాజిటివ్గా ఉంటున్నారు, ఏ ఫీలింగ్ లేదు, అలా హ్యాపీ లేదు, అలా సాడ్ లేదు, జీరో స్టేట్, న్యూట్రల్ స్టేట్ అంటారు దాన్ని. సో హోపోనోపోనో మీరు జీరో స్టేట్ వచ్చేంత వరకు చేస్తే చేసినప్పుడే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు హోపోనోపోనో బాగా చేశారు అని కూడా దానికి అర్థం. సో ఇది జీరో స్టేట్ హోపోనోపోనో అండి. సో మీ ఏ ప్రాబ్లం అయినా మీ యొక్క మనసు జీరో స్టేట్కి రావాలి. మీ మైండ్లో ఏది కూడా ఇంకా ఆలోచనలు రాకూడదు. ఆ వ్యక్తి గురించి విపరీతమైన కోపం ఉందనుకోండి, హోపోనోపోనో చేసిన తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఆ వ్యక్తిని గుర్తుకు తెచ్చుకోండి, ఆ కోపం రాదు మీకు, రాలేదు, ఎటువంటి ఫీలింగ్స్ కలగలేదు అనే దాన్ని జీరో స్టేట్ హోపోనోపోనో అంటారు. సో ఇలా మీరు ప్రాక్టీస్ చేసి మీ యొక్క ప్రతి ఒక్క నెగిటివిటీని మీ లైఫ్లో నుంచి దూరం చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జీరో స్టేట్ హోపోనోపోనోని ప్రాక్టీస్ చేసి కమెంట్స్ చేయండి మీ యొక్క రిజల్ట్స్. ఇది ఎంతగానో మీ లైఫ్ని మార్చేయబోయిందో. ఎందుకంటే ఈ జీరో స్టేట్ హోపోనోపోనో నా లైఫ్లో నాకున్న షార్ట్ టెంపర్ని పోగొట్టింది, నాకున్న మనీ ప్రాబ్లమ్స్ని పోగొట్టింది, నాకున్న జాబ్లో ఉన్న భయాలు, నేను ఇంతకన్నా ఎదగలేను, నేను ఇంతకన్నా సంపాదించలేను, నేను ఒక అమ్మాయిని, నాకు ఇంతే ఉంది క్యాపబిలిటీ, ఇలాంటి భయాలన్నీ నాకు ఈ జీరో స్టేట్ హోపోనోపోనో పోగొట్టిందండి. మీరు అలాంటి భయాలు తొలగించుకోవాలనుకుంటే తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, రిజల్ట్ ఆటోమేటిక్గా కనిపిస్తుంది. Thank you so much.